చంద్రుతాండాలు రెండు కలిపి ఒకే బూత్ ఉండడం వల్ల మరి చంద్రుతాండ, లక్ష్మణ్ తాండాకు సంబంధించినటువంటి జీపీకి సంబంధించినటువంటి తాండాలకు అచ్చనపల్లి వెళ్ళి ఓటు వేయాలంటే కొంచెం ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి దీన్ని ప్రత్యేకంగా మరి చంద్రుతాండ జీపీని పరిధిలో తీసుకుని లక్ష్మణ్ తాండా లోపల పెద్ద మన వసతి కూడా ఉంది, పాఠశాల వసతి ఉంది. కాబట్టి ప్రత్యేకమైనటువంటి బూత్ వేరు చేయాలనేటటువంటి విజ్ఞప్తిని ఈ తహసీల్దార్ గారికి ఆ గ్రామానికి సంబంధించినటువంటి మాజీ ఎంపీటీసీ గారు మరియు గ్రామస్తులు కోరడం జరిగింది. MRO గారు అక్టోబర్లో జరిగేటటువంటి ఈ గణన లోపల పోలింగ్ బూత్ను పెంచే అవకాశం ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా పోలింగ్ బూత్ను మరి చంద్రతాండా పంచాయతీకి సపరేట్ చేయడం అనేటటువంటిది జరుగుతుందని హామీ ఇవ్వడం జరిగింది.
ఉమ్మడి అచ్చనపల్లి నుండి సపరేట్ అయిన చంద్రతాండ గ్రామానికి ఇప్పటి వరకు పోలింగ్ బూత్ సపరేట్గా నిర్వహించడం లేదు. అయితే ఇప్పుడు కొత్తగా కావాలని మేము ఈరోజు MRO సార్కు కలవడం జరిగింది. ఈ విషయంలో మన BRS party అధ్యక్షులు వీరన్న గారు రావడం చాలా సంతోషకరమైన విషయం. అయితే ఆయన సపోర్ట్ మాకు ఎల్లప్పుడూ ఉంటుంది. ఈ మూలంగా మాకు సపరేట్ బూత్ గిట సారు ముందుండి చేపిస్తారని మేము ఖచ్చితంగా నమ్ముతున్నాం. చేపిసి తీరుతారు కాబట్టి మేము మా బూత్ కంపల్సరీ మాకు సపరేట్గా చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ విషయంలో ఇప్పుడు మేము MRO సార్ను కలిసి విజ్ఞప్తి చేస్తే మేము ఇంకో వచ్చే నెలలో అక్టోబర్లో మేము సర్వే నిర్వహించి తప్పకుండా చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఈ విషయంలో మేము MRO సార్కు ప్రజల తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాం.